తెలుగు లోగిళ్లలో వసంతం వెల్లివిరిసింది. నవ ఉషస్సు ప్రసరించింది. ఉగాది పండుగ రానే వచ్చింది. ఏటా చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఉగాది పర్వదినాన్ని తెలుగువారు అత్యంత ఘనంగా జరుపుకుంటారు. మామిడి తోరణాలు, షడ్రుచుల పచ్చడి, పంచాంగ శ్రవణం, కవితా గోష్ఠిలు, పిండి వంటలతో తెలుగు లోగిళ్లు కలకలలాడుతూ ఉంటాయి. క్రోధినామ సంవత్సరం వెళ్లిపోగా విశ్వావసునామ సంవత్సరం అడుగిడింది. తెలుగునాట ఉగాది సందడి నెలకొంది. మత్స్యావతారము ధరించిన విష్ణువు సోమకుని సంహరించి వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి. చైత్రశుద్ధ పాడ్యమి రోజు బ్రహ్మ సృష్టిని నిర్మించడం ప్రారంభించారని నమ్ముతారు. వసంత ఋతువు ఆగమనం కొత్త సంవత్సరానికి తొలి అడుగు. కాలగమనం ఇందులో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. తెలుగువారి నూతన సంవత్సరం ఉగాది నాడు షడ్రుచులతో చేసే పచ్చడి జీవితంలో ఎదురయ్యే అన్ని అనుభవాలను రుచుల రూపంలో అందిస్తుంది. తెలుగువారు ఏ పని చేయాలన్నా మంచి రోజులు చూసుకోవడం ఆనవాయితీ. దానికి ప్రామాణికం పంచాంగం.
ఈ ఉగాది నాడు అందరూ కూడా ఉదయాన్నే లేచి తైలాభ్యంగనం చేసి కూడా నూతన వస్త్రాలు ధరించి ఇష్టదేవత ప్రార్థన చేయాలన్నమాటండి. అంతేకాకుండా మనకి అందరికీ కూడా ఉగాది అనగానే మనం గుర్తుకొచ్చేది ఉగాది పచ్చడి అనమాట అండి. అదేవిధంగా ఉగాది పచ్చడిని భగవంతుడికి నైవేద్యం చేసిన తర్వాత ఆ ఉగాది పచ్చడిని సేవించి తర్వాత పంచాంగ శ్రవణం చేసుకోవాలన్నమాట అండి. ఈ పంచాంగం అనగానే ఏంటంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణం అని చెప్పి కూడా శాస్త్రం చెప్తున్నామటండి. తిథేశ శ్రీమాప్నోతి వారాద్ ఆయుష్వర్ధనం నక్షత్ర దరదైభావం యోగాత్ రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధించి అని కూడా శాస్త్రంలో చెప్పబడుతున్నామటండి. ఈ పంచాంగాన్ని తెలుసుకున్న తర్వాత ఈ సంవత్సరం రాజు సూర్యుడు అయ్యాడు కాబట్టి ఎర్రని భూములు, ఎర్రని ప్రాంతాల్లో ఉండే ఏవైతే పంటలు పండుతాయి అన్ని కూడా సానుకూలంగా ఉండే పరిస్థితులు కూడా అనమాటండి. ఎర్రని పుష్పజాతులు కూడా మనకి అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా మంత్రి కూడా చంద్రుడు అయ్యాడు కాబట్టి తెల్లని ధాన్యములు, తెల్లని వస్తువులు కూడా ప్రజలకు మంచి అందుబాటు ధరలు కూడా ఉంటాయన్నమాట అండి. ఈ విశ్వాస సంవత్సరం ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ఉండే సహకార సంబంధాలు ఎక్కువగా ఉంటాయన్నమాట అండి. ఈ సంవత్సరం 2 తుమ్ముల వర్షం ఉన్నదన్నమాట అండి. ఆ 2 తుమ్ముల వర్షం కూడా 9 భాగాలు పర్వత ప్రాంతంలోని, 9 భాగాలు సముద్ర ప్రాంతంలోని, 2 భాగాలు కూడా భూమి మీద కూడా వర్షిస్తుంది అనమాట అండి. ఈ విధంగా ఈ యొక్క విశ్వాస సంవత్సరంలో ఉన్నారన్నమాట అండి. అంతేకాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయం ఎక్కువగా ఉంటుంది. అన్ని విషయాలు కూడా మనకు విజయవంతంగా ఉండే పరిస్థితులు కూడా అనమాట అండి.
పంచాంగాన్ని కాలస్వరూపంగా వ్యవహరించడం మన సంప్రదాయం. కాలస్వరూపుడైన భగవంతుణ్ణి ఈ రకంగా ఆరాధించడం మన ఆచారాల్లో ఒకటి. అందుకే ఉగాది నాడు పంచాంగ శ్రవణం వాడవాడలా ఏర్పాటు చేస్తారు.
ఏవైతే ఉపగ్రహాలు మన ప్రయోగాలు చేస్తారో అవన్నీ కూడా విజయవంతంగా ఉంటుంది. మన భారతదేశం విద్య, వైద్య, సాంకేతిక రంగాల్లో ప్రపంచంలో నెంబర్ 1 స్థాయిలో ఉండే పరిస్థితులు కూడా ఈ సంవత్సరం ఉంటాయన్నమాట అండి. ఈ సంవత్సరం ప్రధానంగా కూడా 2 చంద్రగ్రహణాలు ఉన్నాయండి. ఒకటి సెప్టెంబర్ నెలలో ఉన్నది, ఒకటి మార్చి నెల 2027 మార్చి 2026 మార్చి నెలలో కూడా ఒక 2 సంపూర్ణ చంద్రగ్రహణాలు ఉన్నాయన్నమాట అండి.
అంతేకాకుండా 2025 మే 14 తారీఖు నాడు రాత్రి 10 గంటల 33 నిమిషాలకి మనకి సరస్వతి నది పుష్కరాలు కూడా ఏర్పడతాయి అనమాట అండి. ఈ విధంగా ఈ యొక్క విశ్వాసం సంవత్సరంలో కూడా ప్రజలు అదేవిధంగా కూడా ప్రభుత్వాల మధ్య సమన్వయంగా ఉండే పరిస్థితులు కూడా ఉంటే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లే పరిస్థితులు కూడా ఈ సంవత్సరం ఉందన్నమాట అండి. ఈ విశ్వాసం సంవత్సరానికి ఉండే అర్థం కూడా అదనమాట అండి.
ఉగాది వేళ కొత్త బట్టలు ధరించి ఆలయాలకు వెళ్లి ఇష్టదైవాలను దర్శించుకుంటారు. ఆపై ఉగాది పచ్చడి ఆరగిస్తూ అంతా పండుగ ఘనంగా నిర్వహించుకుంటారు. పల్లెల్లో అయితే ఒకరికొకరు ఉగాది పచ్చడి ఇచ్చిపుచ్చుకోవడం సర్వసాధారణం. పిండి వంటలు, బంధువులు, స్నేహితుల రాకపోకలతో తెలుగు లోగిళ్లు కలకలలాడుతుంటాయి. ఉగాది పండుగ పరమార్థం అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలనేదే.